Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఆంధ్ర చోళుల యొక్క చరిత్ర అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆల్రెడీ మనం మన తూర్పు లేదా వేంగి చాళుక్యులకు సంబంధించిన మొత్తం వాళ్ళ హిస్టరీ మొత్తాన్ని ఒక ఫోర్ వీడియోస్లో చేసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. అది ఒకసారి చూడని వాళ్ళు చూడండి. అట్ the same time దానికి సంబంధించిన ఎంసీక్యూస్ కూడా నేను ఒక వీడియో అనేది చేసి పెడతాను, అది కూడా ఫాలో అవ్వండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో please do subscribe, like and share. And ఇంకో ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటి అంటే, మా ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఫ్రీ మెంటార్షిప్ ఫ్రీ మెంటార్షిప్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఆన్లైన్లో త్రూ వాష్ వాట్సాప్ ద్వారా. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు అండ్ ఎవరికైనా గైడెన్స్ కావాలి అనుకునే వాళ్ళు, కోచింగ్ ఎఫెక్ట్స్ పెట్టలేని వాళ్ళు, నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అనేది ఇస్తాను. సో అందులో జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి మీరు ఈ మెంటార్షిప్ అనేది తీసుకోవచ్చు. ఈ మెంటార్షిప్లో ఎవ్రీ మార్నింగ్ మేము ఒక స్కెడ్యూల్ అనేది ఇస్తాము, మండే నుంచి ఫిఫ్టీన్త్ జూలై నుంచి. సో ఆ స్కెడ్యూల్ ప్రకారం మీరు ఓన్గా చదువుకోవాల్సి ఉంటుంది. ఏదైనా డౌట్స్ ఉంటే మాకు వాట్సాప్లో పెడితే మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. At the same time videos కూడా ఆ డౌట్స్ మీద చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఆంధ్ర చోళులు. ఈ ఆంధ్ర చోళులు అనేది మన మొత్తం యావత్ భారతదేశంలోనే చాలా ప్రముఖులు ప్రముఖమైనటువంటి రాజులుగా మనం చెప్పవచ్చు. అండ్ గొప్ప రాజులుగా కూడా మనం చెప్పవచ్చు. ప్రజెంట్ ఉండేటువంటి ఈ స్థానిక ప్రభుత్వ పాలన, కేంద్ర మరియు స్థానిక ప్రభుత్వ పాలన ఇవన్నీ కూడా మనం మ్యాక్సిమం ఈ చోళుల టైం పీరియడ్లోనే మనం చూడడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్నటువంటి ఈ పరిపాలనా విధానం అనేది మనం ఆ చోళుల టైంలోనే మనం చూడడం జరుగుతుంది. సో వీళ్ళ యొక్క పరిపాలనా విధానాన్ని, నెక్స్ట్ వాళ్ళ యొక్క రాజ్యాధికారం ఎవరు పరి చేసేవాళ్ళు, వాళ్ళ రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలనా సౌలభ్యం కోసం నియం విడదీశారు అనేది ఈ వీడియోలో మనం కూలష్ కూలంకుషంగా చర్చించడానికి ప్రయత్నిద్దాం. ఈ ఆంధ్ర చోళులకు సంబంధించి చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి, ఎక్కువ మంది రాజులు పరిపాలించారు కాబట్టి ఈ వీడియోలో ఓన్లీ వాళ్ళ రాజ్య రాజ పరిపాలన విషయాలు మాత్రమే చర్చించడం జరుగుతుంది. ఈ తూర్పు సారీ ఈ ఆంధ్ర చోళులు అనేవాళ్ళు మనము వీళ్ళు తొమ్మిదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు పరిపాలించడం జరిగింది. తొమ్మిదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు ఆంధ్ర చోళులు అనేది పరిపాలించడం జరిగింది. వీళ్ళ పరిపాలనా వ్యవస్థ అనేది పరిపాలనా వ్యవస్థ అనేది మూడు భాగాలుగా విభజించడం జరిగింది. అది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం, నెక్స్ట్ ప్రాంతీయ ప్రభుత్వం, నెక్స్ట్ స్థానిక ప్రభుత్వాలు. ప్రెజెంట్ ఉన్న పరిపాలనా విధానాన్ని పోలే ఉంటుంది. అంటే ఇంచుమించు మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో అదే విధంగా వాళ్ళ పరిపాలన అనేది ఉండడం జరిగింది. కాకపోతే ఇందులో ఉండే కొంచెం పరిపాలనా విధానం అనేది అప్పటికి అప్పటి సామాజిక పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి అధిపతి రాజు. ఈ కేంద్ర ప్రభుత్వానికి అధిపతి రాజు. ఈ రాజుకి సలహాలు సూచనలు ఇవ్వడానికి మంత్రిమండలి అండ్ వాళ్ళ కింద పనిచేయడానికి అధికారులు అనేవాళ్ళు ఉండేవాళ్ళు. నెక్స్ట్ ఈ ఈ అధికార అధికారుల్ని రెండు విధాలుగా విభజించడం జరిగింది. పై అధికారులు, నెక్స్ట్ దిగువ అధికారులు. ఈ పై అధికారుల్ని పెరుంతారం అనేవాళ్ళు. ఈ పై అధికారుల్ని కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి పై అధికారుల్ని పెరుంతారం అని పిలవడం జరుగుతుంది. వెరీ ఇంపార్టెంట్, ఈ టెర్మినాలజీ అనేది very good important exams perspective. Next దిగువ అధికారుల్ని సిరుంతారం అనేవాళ్ళు. కింద అధికారుల్ని సిరుంతారం అని పిలిచేవాళ్ళు. Very important. Next వీళ్ళ రాజ్య అధికారం అనేది వంశపారంపర్యంగా సంక్రమించడం జరిగేది. వీళ్ళ వంశం యొక్క ఆచారం ప్రకారం ఇన్ రాజుకు పుట్టినటువంటి పెద్ద కుమారుడికే ఈ రాజ్య అధికారం అనేది ఇవ్వడం, పట్టాభిషేకం అనేది చేయడం జరిగేది. వీరిని రాజులు అంటే వీరిని అంటే రాజులు లేదా రాణుల్ని దేవుడికి ప్రతినిధులుగా ప్రజలు పూజించేవాళ్ళు. దేవాలయాల్లో వారి విగ్రహాల్ని కూడా ఉంచేవాళ్ళు. వెరీ ఇంపార్టెంట్, ఇది చాలాసార్లు అడిగిన క్వశ్చన్. రాజుల్ని రాణుల్ని దేవుళ్ళుగా కొలిచే ఆచారం ఏ ఏ డైనాసిటీలో ఉందంటే ఆంధ్ర చోళుల యొక్క పరిపాలనలో ఉండేది. వీళ్ళ యొక్క రాజచిహ్నం ఏంటంటే పులి. వీళ్ళ యొక్క రాజచిహ్నం పులి. ఆంధ్ర చోళుల యొక్క ప్రాంతీయ పాలన ఏ విధంగా ఉన్నది ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్ళ యొక్క ప్రాంతీయ పాలన మండలాలు అని పిలువబడే తొమ్మిది ప్రావిన్సులుగా విభజించబడింది. ఈ ఆంధ్ర చోళుల యొక్క ప్రాంతీయ పాలన, ఆల్రెడీ కేంద్ర పాలన గురించి తెలుసుకున్నాం. ప్రాంతీయ పాలన తొమ్మిది ప్రావిన్సులుగా పిలువబడే సారీ మండలాలుగా పిలువబడే తొమ్మిది ప్రావిన్సులుగా విభజించడం జరిగింది. ప్రతి ప్రావిన్స్కి వైస్రాయి నాయకత్వం వహించేవాడు. వైస్రాయ్ అనే వ్యక్తి నాయకత్వం వహించేవాళ్ళు. మోస్ట్ ప్రాబబ్లీ వైస్రాయ్స్ వాళ్ళ యొక్క బంధువుల్ని రాజు నియమించడం జరిగింది. వాళ్ళ త్రూగా ప్రజల యొక్క అవసరాల్ని, ఈ సమాచారాన్ని అన్నిటిని రాజు తెలుసుకొని పరిష్కరించడానికి, కమిటీస్ వేయడానికి అవకాశం ఉండేది. సో వైస్రాయ్స్ అనేవాళ్ళు మన ప్రావిన్సులకి ప్రతినిధులుగా వ్యవహరించేవారు. ప్రతి మండలం కొట్టాలు లేదా వలనాడులుగా విభజించడం జరిగింది. ఏంటి ఈ మండలాన్ని మండలం అనేది కొట్టాలు లేదా వలనాడులుగా విభజించడం జరిగింది. ప్రతి నాడు ఊర్స్ అనే పిలువబడే గ్రామాలుగా విభజించబడింది. ఊర్స్ అంటే ఏమిటి? ఆంధ్ర చోళుల టైంలోని ఊర్స్లను వేటిని పిలువబడే పిలిచేవారు అంటే గ్రామాలు, గ్రామాల్ని పిలిచేవాళ్ళు. ప్రతి నాడులు లేదా కొట్టాలు ఊర్సుగా విభజించబడేవారు. నెక్స్ట్, ఆంధ్ర చోళుల టైం పీరియడ్లో స్థానిక పరిపాలన ఏ విధంగా ఉండడం జరిగింది? స్థానిక పరిపాలన చోజ చోళ రాజవంశం సాధించిన గొప్ప విజయంగా చెప్పవచ్చు. ఇప్పుడు స్థానిక ప్రభుత్వాలు అనేవి ఏర్పడ్డాయి. మనం మన ఇండిపెండెన్స్ వచ్చాక చాలా సంవత్సరాల తర్వాత స్థానిక ప్రభుత్వాలు అనేవి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బట్ చోళుల టైం పీరియడ్లోనే వాళ్ళు స్థానిక ప్రభుత్వాలన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, ఈ ఈ స్థానిక ప్రభుత్వాల గురించి, వీటి గురించి, ఈ విషయాల గురించి ఏ శాసనంలో బయటపడిందంటే ఉత్తర్ మేరూర్ శాసనం. Very important. ఉత్తర మేరూర్ శాసనంలో దేనికి సంబంధించిన అంశాలు బయటపడ్డాయి అంటే మన స్థానిక ప్రభుత్వాల గురించి, ఆంధ్ర చోళు యొక్క స్థానిక ప్రభుత్వాల గురించి ఈ ఉత్తర మేరూర్ శాసనంలో తెలియజేయడం జరిగింది. నెక్స్ట్, వ్యవస్థలో విశిష్ట లక్షణం గ్రామ స్వయం ప్రతిపత్తి. Very important. స్థానిక ప్రభుత్వాల్లో గ్రామ స్వయం ప్రతిపత్తి అంటే గ్రామాలకు కావలసిన నిధులని గ్రామాలే సమకూర్చుకునేవి. దాన్ని గ్రామ స్వయం ప్రతిపత్తి అనేవాళ్ళు. గ్రామ అభివృద్ధిని సా గ్రామానికి కావాల్సిన నిధుల్ని గ్రామాలే సమకూర్చుకునే విధంగా ఈ స్థానిక ప్రభుత్వాలనేవి నిర్వహించడం జరిగింది చోళుల టైంలో. ఈ ఆంధ్ర చోళుల టైం పీరియడ్లో స్థానిక సభలను ఈ స్థానిక సభలను ఏ విధంగా విభజించేవారు? స్థానిక ప్రభుత్వాలు అనేవి ఉండేవని మనం తెలుసుకున్నాం కదా. అయితే ఈ స్థానిక సభలు సభలు అనేవి ఇప్పుడు ప్రభుత్వాలు ఉండేటప్పుడు సభలు అనేవి ఏర్పాటు చేయాలి. స్థా స్థానిక ప్రభుత్వాల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఊర్లు ఊర్లు అంటే గ్రామాలు. గ్రామాలు వెరీ ఇంపార్టెంట్. అవి స్వయం ప్రతిపత్తిని కలిగి ఉన్నాయి కాబట్టి అవి సభలు అనేవి నిర్వహించడం ఆవశ్యకం. సో ఈ స్థానిక సభలను ఏ విధంగా విభజించారంటే నాగారం, సభ మరియు ఊర్ అనే మూడు విభాగాలుగా విభజించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నాగారం, సభ మరియు ఊర్ అనే మూడు విభాగాలుగా ఈ సభల్ని విభజించడం జరిగేది. నెక్స్ట్, పరిపాలన పరిపాలనా యూనిట్లో అత్యంత ముఖ్యమైన పరిపాలనా యూనిట్ నాడు. నాడు అనేది పరిపాలనా యూనిట్లో వెరీ ఇంపార్టెంట్ అయిన పరిపాలనా యూనిట్గా మనం చెప్పవచ్చు. ఓవరాల్గా ఈ ఆంధ్ర చోళుల యొక్క పరిపాలన అనేది కేంద్ర ప్రభుత్వాలు, ప్రాంతీయ ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలుగా విభజించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి రాజు ప్రతినిధి, నెక్స్ట్ మంత్రిమండలి సలహా ఇస్తారు. నెక్స్ట్ ఈ కేంద్ర ప్రభుత్వంలో అధికారులని రెండు విధాలుగా విభజించారు. పై అధికారిని పెరుంతారమని, కింద అధికారిని సిరుంతారమని పిలిచేవాళ్ళు. వీళ్ళ వంశ అధికారం అనేది వంశపారంపర్యంగా వచ్చేది. రాజుల్ని రాణుల్ని దేవుళ్ళుగా కొలిచేవాళ్ళు. వీళ్ళ చిహ్నం పులి. నెక్స్ట్ ఉత్తరమేరూరు శాసనంలో ఈ చోళుల యొక్క స్థానిక ప్రభుత్వ పాలన గురించి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ చోళుల యొక్క పరిపాలన విధానం అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ విధానాన్ని పోలి ఉంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ప్రభుత్వ విధానం. నెక్స్ట్ వీడియోస్లో వీళ్ళ యొక్క రాజ్య పరిపాలన, సామాజిక పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. Thank you so much. All the very best.